కుదరదు, నువ్వు నన్ను క్షమిస్తేనే లేస్తానంటాట లక్ష్మణుడు. సరే, ఇంకా తప్పక తాళలేక ఆ లక్ష్మణస్వామిని లేవదీద్దామని ఇలా వంగాట రామచంద్రుడు అమ్మవారి మెడలో మాల వేసేసింది. ఈ విషయాన్ని ముందే వెళ్ళి చెప్పుకున్నాడు లక్ష్మణస్వామికి. లక్ష్మణస్వామి సీత అమ్మవారికి, అమ్మా నేను ఇలా వెళతాను, ఆయన ఎలోగాల కిందకు వంగేలాగా చేస్తాను, మీరు మాల వేయండి అని చెప్పి ఈయన వెళ్ళాడు. అంత వేడుక చేశాడు. చక్కగా మాల మార్పిడి కార్యం జరిగింది. మరి ఇప్పుడు కూడా మరొక్క మారు మా విద్యార్థులు ఈ నాట్యం చేస్తారు. తీసుకురండి.
గోవిందా గోవిందా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సబ్స్క్రైబ్ చేసుకుని మా యూట్యూబ్ ఛానల్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం.